ఆర్టీసీ బస్సులలో ఉచితంగా ప్రయాణము.
అమ్మలారా.
ముఖ్యమంత్రి పరిపాలన అండగా మనకున్నది, అభివృద్ధిలో తెలంగాణ దూసుకుపోతున్నది.
ప్రభుత్వ పథకాలు,
ప్రభుత్వ పథకాలు,
ప్రభుత్వ పథకాలు మన చెంతకు వచ్చెను.
జ్యోతి పథకంతో ఇంటి పెద్దాయరే.
అమ్మలారా.
500కి మనకు గ్యాస్ సిలిండరు ఇచ్చి, పేదోళ్ళ ఇంటిలోన పరుగల్లవారు, పేదోళ్ళ ఇంటిలోన పరుగల్లవారు, ఇంటిల్లి పాదికి పెద్దన్నాయరా. ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ పథకాలు,
ప్రభుత్వ పథకాలు మన చెంతకు వచ్చెను.
మన అందరి బతుకుల్లో వెలుగులు నింపగా, మన అందరి బతుకుల్లో వెలుగులనే నింపగా. అమ్మలారా, వాస్తవంగా మరి ఆర్టీసీ బస్సులలో అది ఆర్డినరీ బస్సు అయినా ఎక్స్ప్రెస్ అయినా ఒక్క రూపాయి ఛార్జ్ లేకుండా మనం ప్రయాణం చేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా 500కే గ్యాస్ సిలిండర్లు కొంతమందికి వస్తున్నాయి, ఇంకా రావాల్సి ఉంది. మరి దాదాపు 7-8 ఏళ్ళ నుండి 1,50,000, 80,000, 70,000, 90,000 ఉన్న దాదాపు 2 లక్షల వరకు రైతులకు రుణమాఫీ జరిగింది. మళ్ళా కొత్తగా లోన్ తెచ్చుకునే అవకాశం మరి భూములకు అయితే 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 కాబట్టి మరొక చక్కటి గీతంతో సంతోషమ్మ మీ ముందుకు వస్తా ఉంది.